హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Pakkinti Pankajam YouTube channel. ఈరోజు ఒంటికి కంటికి ఎంతో బలాన్ని ఇచ్చే టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్తో పాటు మన కంటి చూపుని, ఆరోగ్యాన్ని ఎలా టెస్ట్ చేసుకోవచ్చు అని కళ్ళకి బలాన్ని ఇచ్చే, కంటి చూపుని పెంచే యోగాలో టెక్నిక్స్ని అన్నీ ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. నా వీడియోస్లో హెల్త్కి ఉపయోగపడే వీడియోలు తప్ప టైంపాస్ వీడియోస్ అయితే అస్సలు ఉండవండి. అందుకే నాకు పెద్దగా సక్సెస్ రాకపోయినా కొంతమందికైనా ఉపయోగపడతాయి అని వీడియోస్ చేస్తున్నాను. మీకు నచ్చి ఉపయోగపడ్డాయని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి చేరుతుంది. అలాగే కొత్తగా నా వీడియోస్ చూసేవాళ్ళు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్తే మన శరీర అవయవాల్లో అన్నిటికన్నా నయనం ప్రధానమని పెద్దలు అన్నారు కదండి. అలా మన కంటి చూపు సరిగ్గా లేకపోతే ఏ పని చేయలేము, మన మనుగడ కూడా చాలా కష్టమైపోతుంది. టెక్నాలజీ పెరిగే కొద్దీ టీవీలు, సెల్ ఫోన్లు, చదువులు పెరిగాయి కదా. వీటిని ఎక్కువగా చూస్తూ మన కళ్ళు రోజు చాలా అలసిపోతాయి కదండి. దాని ద్వారా కంటి చూపు కూడా తగ్గిపోవడం చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ రోజుల్లో చాలా మందిని చూస్తున్నాము. అలాంటి ఇబ్బందులు తగ్గించుకోవడానికి రోజు మనం కొన్ని పనులు ఆపుకునైనా సరే ఇలాంటి ఎక్సర్సైజ్లు తప్పకుండా చెయ్యాలి. అప్పుడే మన కంటి ఆరోగ్యం తప్పకుండా మెరుగవుతుందండి. అలా మా యోగా క్లాసులో మా మేడం అప్పుడప్పుడు ఇలా ఐ ఎక్సర్సైజులు చేపిస్తారు. మనం చేతిని చాపి బొటన వేలుని మాత్రమే చూస్తూ తలని అస్సలు కదపకుండా కంటిని మాత్రమే వేలుతో పాటు కదుపుతూ అలా అటుపక్కకి ఇటుపక్కకి పైకి కిందకి చూడాలి. ఇలా రోజుకి ఒక ఐదు నిమిషాలు కేటాయించుకుంటే చాలండి, మన కళ్ళు మంచి బలాన్ని ఇస్తాయి, మన కంటి చూపు కూడా మెరుగవుతుంది, కళ్ళజోళ్ళు కూడా తీసేసే పరిస్థితి వస్తుంది మనం రెగ్యులర్ గా చేసుకుంటే కనుక.
తర్వాత ఐ ఎక్సర్సైజులు ఏంటంటే మన కళ్ళని వీలైనంత రౌండ్గా తిప్పాలి, సున్నా చుట్టినట్లు అన్నమాట. అలా ఒకవైపు ఐదు సార్లు, ఇంకొక వైపు ఐదు సార్లు అలా రౌండ్ చుట్టినట్టు కళ్ళని తిప్పితే అలసిన కళ్ళకి మంచి రిలాక్సేషన్ ఉంటుందటండి. తర్వాత కళ్ళని గట్టిగా ముడిచి తెరవడం ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. ఇలా వారానికి రెండు మూడు సార్లు అయినా చేసుకుంటే మన కంటి ఎక్సర్సైజులు చేసుకుంటే కళ్ళ ఆరోగ్యం చాలా బాగుంటుంది. తర్వాత మన కంటి ఆరోగ్యం ఎలా ఉంది, కళ్ళు ఎంత వీక్గా అయిపోయాయి అని చెక్ చేసుకునే చిన్న టెస్ట్ కూడా ఉంటుందండి. అది ఏంటంటే యోగా భాషలో త్రాటక అంటారు. అందులో కూడా చాలా రకాలు ఉంటాయండి. అందులో నేను మీకు ఈరోజు దీప త్రాటకాన్ని చూపిస్తున్నాను. ఇది ఎలా చేయాలంటే మనం ఉదయాన్నే లేచి శుభ్రంగా స్నానం చేసి ఆవు నెత్తితో కానీ నువ్వుల నెత్తితో కానీ దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ రెండు కూడా కంటి ఆరోగ్యానికి మంచిది. ఒకవేళ ఒకవేళ దీపం కుదరలేని వాళ్ళు ఒక కొవ్వొత్తినైనా వెలిగించుకోవచ్చు. ఆ దీపం కరెక్ట్గా మన కంటి ఎదురుగా ఉండాలి, పైకి కిందకి కూడా ఉండకూడదు. దీపాన్ని అలా అడ్జస్ట్ చేసుకుని కంటి రెప్ప వేయకుండా దీపాన్ని తదేకంగా ఒక నిమిషం పాటు చూడాలి.
అలా దీపాన్ని తదేకంగా రెప్ప వేయకుండా ఒక నిమిషం పాటు చూడాలి. ఇంకా వీలైతే ఒక ఐదు నిమిషాల పాటు చూడొచ్చు. మన కళ్ళ ఆరోగ్యం బాగుంటే గనక రెప్ప వేయకుండా అలా చూస్తుంటే కళ్ళ వెంబట నీళ్లు దారలాగా వచ్చేస్తాయటండి. మన కళ్ళు స్ట్రెయిన్ అయిపోయి ఉన్నాయంటే గనక, పొడిబారిపోయి ఉంటే గనక కళ్ళ వెంబట నీళ్లు రావు. అప్పుడు కళ్ళు చాలా వీక్గా ఉన్నాయని అర్థం. కంటి చూపు కూడా తగ్గుతుంది అని అర్థం. అలా కంటి చూపు మెరుగు చేసుకోవడానికి ముందు చూపించిన ఎక్సర్సైజులు కూడా రెగ్యులర్గా చేసుకుంటే మన కళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. నాకైతే కళ్ళల్లో నీళ్లు వచ్చాయి కానీ కళ్ళ వెంబట కింద కారిపోలేదండి. అలా కళ్ళల్లో నీళ్లు వచ్చి ఆగిపోయాయి. అంటే కొంచెం వీక్ అవుతున్నాయని అర్థమైంది నాకు. ఈ దీపత్రాటక చేసేటప్పుడు మన రూమ్ని వెలుతురు అనేది లేకుండా కిటికీలు తలుపులు అన్నీ మూసేసి లైట్ కూడా ఆపేసి తదేకన్నా దీపాలను చూడాలి.
అలాగే సూర్యత్రాటకాన్ని సూర్యోదయం అయ్యేటప్పుడు, సూర్యాస్తమం అయ్యేటప్పుడు, కిరణాలు లేనప్పుడు మాత్రమే తదేకంగా చూస్తూ ఉన్న మంచి ఫలితాలు ఉంటాయటండి. అలాగే పౌర్ణమి రోజుల్లో చంద్ర త్రాటకాన్ని కూడా చేయొచ్చంట. ఇలా కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే టెక్నిక్స్ అన్నీ మన పెద్దలు ఏనాడో చెప్పారు కదండి. ఇవన్నీ వీలైతే పాటించి మన ఆరోగ్యాన్ని కాపాడుకుందామా మరి. అలాగే మన కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే ఆహారాల్లో అన్నింటికన్నా నెంబర్ వన్ స్థానం ఆహారం మునగాకుదండి. మునగాకులో అత్యధికంగా ఏ విటమిన్ ఉంటుందట. అందుకనే మన పెద్దవాళ్ళు ఈ ఆషాఢ మాసంలో లేత మునగాకుని తప్పకుండా వండుకొని తినాలి అని చెప్పేవాళ్ళు. అప్పట్లో ఇలాంటివన్నీ పాటించిన మన పెద్దవాళ్ళ కళ్ళ ఆరోగ్యాలు అయితే చాలా బాగుండే కదండి. అసలు కళ్ళజోడు లేకుండా డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చినా కూడా బియ్యంలో రాళ్ళు అది ఏవి ఏరే సరుకులన్నీ శుభ్రం చేసుకునేవారు మా అమ్మమ్మ వాళ్ళు. అలా ఈ రోజుల్లో అయితే చాలామంది తినట్లేదు. ఆరోగ్యం మీద శ్రద్ధ ఉన్నవాళ్ళు మాత్రం ఈ మునగాకు పైన జరిగిన ఈ మధ్యన సైంటిఫిక్ స్టడీస్లోని ఈ ప్రపంచంలో ఉండే వంద సూపర్ ఫుడ్స్లో మునగాకు పదిలోపు స్థానంలో ఉందటండి. అంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయి ఈ మునగాకులో. రెండు వందల పైగా జబ్బులు నయం చేసే మంచి సుగుణాలు ఉన్నాయటండి మునగాకులో. అలాంటి ఈ మునగాకుతో పాతకాలం ట్రెడిషన్ వంటకం అయిన మునగాకు తెలగపిండి కూర ఈరోజు ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాము. ఈ మునగాకు పల్లెటూరులో అయితే బాగా దొరుకుతుందండి. సిటీస్లో దొరకడం అయితే కొంచెం కష్టమే. కానీ రైతు బజార్లో ఆకుకూరలు అమ్మే వాళ్ళకి చెప్తూ ఉంటే వాళ్ళు తెచ్చి ఈ మధ్య కూడా అమ్ముతూ ఉన్నారు. అలా రెగ్యులర్గా వారానికి ఒకసారైనా ఈ మునగాకుని పప్పు, పచ్చడో, కూర అలాంటివి చేసుకుని తింటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలాగా ఏ ఒక్క ఏ విటమినే కాదండి ఇందులో ఉండేది. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొనే రక్తహీనతను కూడా తగ్గించే మంచి ఐరన్ కూడా ఉంది ఇందులో. ఇంకా పాలు, నువ్వులు వీటిల్లో కన్నా ఎనిమిది రెట్లు కాల్షియం ఎక్కువగా ఉంటుందట ఈ మునగాకులో. అలా చెప్పుకుంటూ పోతే రెండు వందల లాభాలు పైగా ఉన్నాయటండి ఈ మునగాకులో.
లేతగా ఉన్న మునగాకు అయితే ఈ తెలగపిండి కూరకి చాలా బాగుంటుందండి. అలా లేత మునగాకుని శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రేకలు కూడా కట్ చేసుకుని తాలింపు వేయించిన తర్వాత వెల్లుల్లి రేకలు కూడా వేసి వేయించి తర్వాత రెండు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మునగాకును కూడా వేయించుకోవాలి. తర్వాత ఒక కప్పు తెలగపిండికి రెండున్నర కప్పులు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత ఈ తెలగపిండి వేసుకోవాలి. ఈ తెలగపిండి కూడా హెల్త్కి చాలా మంచిదండి. తెలగపిండి అంటే నువ్వులను మిల్లులో వేసి నూనె తీసిన తర్వాత వచ్చిన వేస్ట్ అనమాట. ఇందులో మంచి ఫైబరు, కాల్షియం కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. చాలా రుచిగా ఉంటుంది కూడా కూర. నీళ్లు మరిగిన తర్వాత తెలగపిండి వేసి సరిపడా కారం ఉంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి, సాల్ట్ ఇవన్నీ వేసి మన బాగా కలిపి మూత పెట్టి సన్నని మంట పైన ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. కూర రెడీ అయిపోతుంది. ఈ కూర వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా బాగుంటుంది. ఈ కూరతో పాటు ముందు రోజు చేసిన ఉలవచారు ఉంటే దాన్ని మళ్ళీ మరిగించి ఆ రోజు భోజనంలో తినేసాము. ఈ ఉలవచారు రెసిపీ కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఎలా చేయాలో మన షార్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను ఈ మధ్యనే, చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే తప్పకుండా చూడండి. ఉలవలు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. చారు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరి తర్వాత రోజు తింటాను నేను. మిగతా ఏ కూరలు, పులుసులు, చారులు కూడా అసలు నేను మరుసటి రోజు తినండి. అలాంటిది ఈ ఉలవచారు బెనిఫిట్స్ తెలిసాక, ఈ ఉలవచారు రుచి కూడా తెలిసాక ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరి దాచుకుని మరుసటి రోజే తింటున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈరోజు తర్వాత ఒక మంచి రెసిపీ ఏంటంటే పెసర బియ్య పిండి chegodilu. ఇది మా ఇంట్లో ఒక వంద సంవత్సరాల నుండి తరచుగా చేసుకునే ఒక మంచి స్నాక్ ఐటమ్ అండి. ఈ రెసిపీ మీకు ఎప్పటి నుంచో చేసి చూపించాలి అనుకుంటున్నాను, ఇన్నాళ్ళ కుదిరింది. ఈ chegodilu చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే పెసలు, బియ్యం తీసుకోవాలండి. ఒక కప్పు పెసలు, ఒక కప్పు బియ్యం కలిపి మెత్తగా పిండి ఆడించుకోవాలి. వీటిని కడిగి నానబెట్టాల్సిన అవసరం ఏమీ ఉండదండి. రాళ్ళు అవి లేకుండా శుభ్రం చేసుకుని మిల్లు పట్టించుకోవచ్చు. మంచి పదునైన మిక్సీ ఉంటే మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ పెసలు బియ్యంతోని మా ఇంట్లో రవ్వ ఆడించుకొని తరచుగా ఉప్మా చేసుకుంటాము. ఆ ఉప్మా కూడా చాలా బాగుంటుంది. రెసిపీ కూడా షార్ట్ వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చూడండి. అలా రవ్వ ఆడించుకున్న తర్వాత వచ్చిన పిండిని జల్లించుకుంటాం కదా, ఆ పిండిని మళ్ళీ మెత్తగా మిల్లు పట్టించుకుని కూడా ఈ chegodilu చేసుకోవచ్చు. అలా నేను పిండిని ఎక్కువగా ఆడించుకొని ఇలా స్టోర్ చేసుకుంటాను. ఈ పిండి తొందరగా పెసల వల్ల పురుగు పట్టుతుంది కాబట్టి నేను ఇలా జిప్లా కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అలా మరపట్టించుకున్న పెసర బియ్య పిండిని ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక రెండు ఇంచుల అల్లం, ఏడెనిమిది పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. తర్వాత ఒక అరకప్పు తెల్ల నువ్వులు కూడా తీసుకోవాలి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోతే స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక గ్లాస్ పిండికి గ్లాసు పావు నీళ్లు పోసుకుని మూత పెట్టి మరిగించుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లో చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, సరిపడా సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత ఒకటి రెండు స్పూన్ల ఆయిల్ నీళ్ళల్లో వేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి సాల్ట్ పేస్ట్ని వేసేయాలి. వేసిన తర్వాత వెంటనే పిండిని వేస్తూ బాగా కలియబెడుతూ ఉండాలి.
అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసిన వెంటనే పిండిని వేయాలండి, లేకపోతే పచ్చిమిర్చి ఘాటు వచ్చి మనకి తుమ్ములు లాంటివి వచ్చేస్తాయి. ఇలా పిండి అంతా బాగా కలబెట్టాక మూత పెట్టి సన్నని మంట పైన ఒక ఐదు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇలా అల్లం పచ్చిమిర్చి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటాయండి. వేగిపోతాయి కదా తర్వాత chegodilu, అంతగా ఘాటు అనిపించదు. ఎక్కువ వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. మనకి అల్లం వల్ల అరుగుదల కూడా పెరుగుతుంది. తర్వాత స్టవ్ ఆపేసాక ఒక పావు గంట సేపు అలాగే వదిలేసి తర్వాత పిండిని ఒక పెద్ద ప్లేట్లోని వేసుకుని చల్లారబెట్టుకోవాలి. మొత్తం చల్లారిపోకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే నీళ్లు చల్లుకుంటూ పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూ చిన్న చిన్న ముద్దల్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నాకు తెలిసి ఈ పెసరబియ్య పిండి చెగోడీల రెసిపీ మీకు యూట్యూబ్లో కూడా ఎక్కడో దొరకదండి. నేను ఇదివరకే సెర్చ్ చేశాను, నాకైతే కనబడలేదు. ఫస్ట్ టైం నేనే చేస్తున్నట్టున్నాను. ఇది మా ఇంట్లో మా వారు చిన్నప్పటి నుంచే వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో చేసేవారటండి. తర్వాత మా అత్తగారు, తర్వాత నేను, అలా తరతరాలుగా ఈ chegodilu చేస్తూనే ఉంటున్నాము. మా పిల్లలకు కూడా చాలా ఇష్టమండి. ఎన్ని చేసి పెట్టినా అలా తింటూనే ఉంటారు, అంత రుచిగా ఉంటాయి chegodilu. అలా పిండిని అంతా ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్న ముద్దని కొద్దిగా ఈ మాత్రం సైజు తీసుకుని చేతికి తడి అద్దుకుంటూ ఒక చెక్కపీట మీద కానీ చాపింగ్ బోర్డు మీద కానీ ఇలా చేతితో ప్రెస్ చేస్తూ పిండిని పొడుగ్గా తాలికల్లా చేసుకోవాలి. తర్వాత నువ్వు పప్పుని ఒక ప్లేట్లో వేసుకుని ఈ చెగోడీల పిండిని అందులో అన్ని వైపులా నువ్వుపప్పు అంటుకునేలాగా అద్దుకోవాలి. అద్దుకొని చెగోడీలాగా చక్కగా ఇలా ప్రెస్ చేస్తూ సన్నగా రౌండ్గా చుట్టుకుని జాయింట్స్ రెండు కలిపి అద్దుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా chegodilu చేసుకోవడమే. ఈ chegodilu చేసుకునే లోపే బాండీ పెట్టుకొని స్టవ్ మీద సన్నని మంట పైన నూనె కాగబెట్టుకోవాలి. నూనె కాగిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకుని తర్వాత ఈ చెగోడీల్ని ఒక ఏడెనిమిది చెగోడీల వరకు వేసి వేయించుకోవాలి. ఈ చెగోడీల్ని బయట మనకి షాప్స్లో దొరికేలాగా కరకరలాడేలాగా క్రిస్పీగా వేయించుకోకూడదండి. పైన క్రిస్పీగా ఉండాలి, లోపల మెత్తగా ఉండాలి. రెండు వైపులా అలా చక్కగా వేగేలాగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇది ఈవినింగ్ పూట తినే స్నాక్ ఐటమ్. అలా పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటేనే చాలా బాగుంటుంది. దీని స్పెషాలిటీ అదేనండి. ఈ pesarapindi chegodilu చాలా హెల్దీ అండి. మనం బయట చూస్తే బయట మైదా వేసి వరిపిండి వేసి చేస్తూ ఉంటారు. అలా కాకుండా మనం ఫ్రెష్ ఆయిల్లో ఇలాగ పెసరపిండి, బియ్యపిండి, అల్లం పచ్చిమిర్చి వేసి చక్కగా పిల్లలకి చేసి పెడుతూ ఉంటే అప్పుడప్పుడు చాలా ఇష్టంగా తింటారు. కొంచెం ఎక్కువ తిన్నా సరే ఆరోగ్యానికి ఏమీ కొంచెం హాని జరగదండి. అలా మంచి రెసిపీ మనం ఇలాగ చేసి పెడుతూ ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. మీరు అలా వేడి వేడిగా వేయించి పెడుతూ ఉంటే పిల్లలు అలా వేడి వేడిగా తినేస్తూనే ఉంటారు. అసలు ఎన్ని తింటున్నామో లెక్కే ఉండదు. మరీ నైట్ పూట కాకుండా సాయంత్రం ఐదు ఆరింటికల్లా పెట్టేస్తే ఇవి డైజెషన్కి ఇబ్బంది లేకుండా ఉంటాయండి. పెసరపిండి ప్రోటీన్ కదా, కొంచెం అరగదు అరగడం టైం పడుతుంది. మనం అల్లం వేసాం కాబట్టి చాలా బాగుంటుంది.
ఇది కిందటి నెల వచ్చినప్పుడు మా పిల్లలు వచ్చినప్పుడు చేశాను కదండి. సరదాగా వాళ్ళు షార్ట్ వీడియోలో కూడా కనిపించారు. ఆ షార్ట్ వీడియోలో చూసి ఇన్స్టాగ్రామ్లోని యూట్యూబ్లో కూడా నాకు కామెంట్స్ పెడుతున్నారు, chegodilu రెసిపీ చెయ్యక్క అని. మళ్ళీ ప్రత్యేకంగా మీకు రెసిపీ చూపించడం కోసమే రెసిపీ చేశాను. చాలా టేస్టీగా ఉంటాయండి. తింటే కనుక మీరు అస్సలు వదలరు. చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రోజు వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఒక మంచి కామెంట్ పెట్టి, కొత్తగా మన వీడియోస్ చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే.